ఢిల్లీలోని రోహిణి సెక్టార్ 17లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. శ్రీనికేతన్ సమీపంలోని గుడిసెలు నిప్పంటుకుని అగ్నికి ఆహుతయ్యాయి. ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. సో ఢిల్లీలోని రోహిణి సెక్టార్ 17లో జరిగిన భారీ అగ్ని ప్రమాద దృశ్యాలు మనం 10TV screen పైన చూస్తూ ఉన్నాము. శ్రీనికేతన్ సమీపంలోని గుడిసెలకు నిప్పు అంటుకొని మొత్తం ఆ గుడిసెలన్నీ కూడా అగ్నికి ఆహుతైన పరిస్థితి మనకు కనిపిస్తోంది. వెంటనే విషయం తెలిసిన అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకున్నారు. అక్కడ మంటలను అదుపు చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. సో ఢిల్లీలో చెలరేగిన అగ్ని ప్రమాద దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇది రోహిణి సెక్టార్ 17లో అగ్ని ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ఒక్కసారిగా గుడిసెల్లో నిప్పు అంటుకోవడం జరిగింది. అవన్నీ కూడా పక్క పక్కన ఉన్న గుడిసెలకు కూడా వ్యాపించి మొత్తం గుడిసెలన్నీ కూడా దగ్ధమైన పరిస్థితి కనిపిస్తోంది. ఇది శ్రీనికేతన్ సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఈ ఫైర్ యాక్సిడెంట్ అయిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. అక్కడ ఎగిసిపడుతున్నటువంటి మంటలను అదుపు చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఘటనలో ఎవరికి ఎలాంటి ప్రాణాపాయం లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నారు.